వర్నిలో కొత్త రేషన్ కార్డులతో పాటు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన పోచారం. నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రంలో సీసీడీలో కొత్తగా మంజూరైన ఆరు మండలాలకు చెందిన వర్ని, చందూర్, మోస్రా, రుద్రూర్, కోటగిరి, పోతంగల్ మండలాలకు చెందిన లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులతో పాటు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను మంగళవారం రోజున రాష్ట్ర వ్యవసాయ శాఖ సలహాదారులు, స్థానిక సభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డితో పాటు రాష్ట్ర అగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజులు కలిసి మోస్రా మండలంలోని ముప్పై మూడు మంది లబ్ధిదారులకు ముప్పై ఐదు లక్షల రెండు ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయలు, వర్ని మండలంలోని పదిహేడు మంది లబ్ధిదారులకు పదిహేడు లక్షల ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఒక్క రూపాయలు, మండలంలోని నలభై మూడు మంది లబ్ధిదారులకు నలభై మూడు లక్షల నాలుగు వందల తొంభై ఎనిమిది రూపాయలు, కోటగిరి మండలంలో మొత్తం ముప్పై రెండు మంది లబ్ధిదారులకు ముప్పై రెండు వేల మూడు వేల రెండు వందల డెబ్బై ఒక్క, మొత్తం నూట ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు లక్ష ఇరవై ఐదు వేల పద్నాలుగు వేల ఐదు రూపాయలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Nizamabad additional collector Kiran Kumar, Bodhan sub collector Vikas Mehanti, వివిధ మండలాలకు చెందిన తహసీల్దార్లు, ఏఎంసీ చైర్మన్లు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ కూడా ఎవరెవరైతే మీ సేవలో పెట్టుకున్నటువంటి ప్రతి వ్యక్తికి ఎంక్వైరీ చేసి, ఇది నిరంతరం ప్రక్రియ, ఈ రోజుకి ఆగిపోయేది కాదు. ఎప్పుడు పెట్టుకుంటే అప్పుడు ఇచ్చే అటువంటి ఎంక్వైరీ చేసి మీ అందరికి కార్డు ఇచ్చే కార్యక్రమం ఏ ప్రభుత్వం కూడా సాహసం చేయలేదు.
నాలుగు వేలు, కోటగిరి మండలానికి ముప్పై రెండు మందికి ముప్పై రెండు లక్షల మూడు వేలు, వర్ని మండలానికి పదిహేడు మందికి పదిహేడు లక్షల ఒక వెయ్యి, మొస్రా మండలానికి ముప్పై మూడు మందికి ముప్పై మూడు లక్షల మూడు వేల రూపాయలు ఇప్పుడు దీంతో పాటు చెక్కులు ఇవ్వబోతున్నాం. కొత్త పెన్షన్లు పంచుదామని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే వారందరూ కూడా కొత్త పెన్షన్ రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు లేదని కొంతమందికి పెన్షన్ దరఖాస్తు పెట్టుకోకపోవచ్చు. వాళ్ళు నిజంగా పేదవారై ఉండి, యాభై ఏడు సంవత్సరాలు నిండినటువంటి వారై ఉండి, లేదా భర్తను పోగొట్టుకున్నటువంటి ఆడబిడ్డ అయి ఉండి, నీకు తెల్ల రేషన్ కార్డు లేదు కాబట్టి నీకు పెన్షన్ రాదు అని వాపసు చేసి ఉండవచ్చు. ఇప్పుడు దా తెల్ల రేషన్ కార్డు వచ్చినటువంటి వారు ఎవరైతే పెన్షన్ ఇచ్చే అవకాశం ఉంటే మీ గ్రామ పంచాయతీ నాకు ఇల్లు కావాలని అడిగితే మీ సెక్రటరీ గారికి లేకుంటే మీ ఊరు పెద్ద పెద్ద పేరు రాపియండి. ఎవరికైతే సొంత జాగా నుండి కట్టుకుంటామంటారో, ఇప్పటిదాకా మనం నేను బాన్సువాడలో చాలా మందికి ఒక మూడు వేల ఐదు వందల మందికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు కాగితాలు అందజేశాం మేము. మేమందరం కలిసి, నేను బాలరాజు గారు, నా అధికారులంతా కలిసి. ఇంకెవరైనా మిగిలిపోతే కూడా చెప్పండి, ఆ జాగాలు ఉన్నటువంటి వారికి తప్పనిసరిగా ఇందిరమ్మ ఇల్లు మళ్ళా మంజూరు చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియపరుస్తాము. కార్డులు ఈ ఆరు మండలాలకు చెందినటువంటి మీకు పంపిణీ చేయబోతున్నాం, ఇవ్వబోతున్నాం. ఇట్టి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈనాటి సమావేశ సభాధ్యక్షులు, కాన్స్టిట్యున్సీ పెద్దగా మీకు అందరికీ నేను చాలాసార్లు చెప్తుంటాను, మన నియోజకవర్గం అరవై వేల ఆరు వందల తొంభై ఏడు కుటుంబాలు ఉన్నాయి మన కాన్స్టిట్యున్సీ. నలభై మూడు వేల మంది పెన్షన్ వస్తుంది. కానీ రోజు రోజు వితంతు వితంతు పెన్షన్ పెరుగుతున్నాయి. వెనకటికి ఎన్టీ రామారావు గారు పెన్షన్ పథకం ప్రారంభించినప్పుడు ముసలుల పెన్షన్, వితంతు పెన్షన్ అని ప్రారంభిస్తే ముసలుల పెన్షన్ ఎక్కువ ఉండేది, వితంతుల పెన్షన్ తక్కువ ఉండేది. ఇప్పుడు వితంతుల పెన్షన్ ఎక్కువైపోతుంది, ముసలుల పెన్షన్ తక్కువ ఉంటుంది. కారణం ఏంటంటే, మీరు నన్ను అపార్థం చేసుకోవద్దు, యువకులు ప్రమాదాల ద్వారా చనిపోతున్నారు చాలా మంది. మోటార్ సైకిల్ నడిపిస్తూ, కారు నడిపిస్తూ స్పీడ్గా ఒకరినొకరు గుద్దుకొని, బ్రిడ్జిలకు గుద్దుకొని, చెట్లకు గుద్దుకొని యువకులు ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు మంచి భవిష్యత్తు ఉన్నటువంటి పిల్లలు భార్య బిడ్డలకు దూరం అవుతున్నారు. దానివల్లనే వితంతు పెన్షన్ రోజు రోజు పెరుగుతూ ఉంది. దయచేసి నాకు ఒక ఇంటి పెద్దగా, కాన్ఫరెన్స్ పెద్దగా నా బాధ్యత కాబట్టి నేను రోజు దాపాన ఫోన్ చేయని రోజు లేదు. సార్ పలానా ఊరికెళ్ళయ్యా డాక్టర్ గారు మా పిల్లగాడు వస్తున్నాడు, ముప్పై సంవత్సరాలు.